బండి ముందర పెట్టిండు, పైసలు ఇచ్చిండు, వెళ్ళిపోయిండు, అంతే అండి.
హలో అండి, praise the lord. Praveen Pagadala మరణం వెనకాల ఏంటి కారణాలేంటి? ఇప్పటివరకు రిపోర్ట్ ఇవ్వకపోవడము చాలా బాధాకరము. అందులో భాగంగా మరి బిగ్ టీవీ వారు బాగా ట్రోల్ చేస్తున్నటువంటి ఒక విషయం, గొల్లగూడ పెట్రోల్ బంక్ దగ్గర రాహుల్ అనే ఒక వ్యక్తి పెట్రోల్ కొట్టాడని అతన్ని ఇంటర్వ్యూ చేస్తూ అడుగుతున్నప్పుడు ఆ సహోదరుడు, మరి నేను నాకు వచ్చిన డౌట్ ఏంటంటే రోజుల్లో వందల మంది వేల మంది కస్టమర్స్ వస్తుంటారు వెళ్ళిపోతుంటారు, కానీ ఇంత చక్కగా గుర్తుపెట్టుకున్నాడంటే నాకు అర్థం కావట్లా.
ఆయన ఎవరో కూడా నాకు ఐడియా లేదు అసలు.
ఐడియా లేదు. ఓకే, పోలీస్
ఆయన ఎవరో కూడా నాకు ఐడియా లేదు అసలు.
ఐడియా లేదు. ఓకే, పోలీస్
సో ఈ బ్రదర్ మాట్లాడుతున్న మాటల్లో నాకు ఎందుకో కొన్ని డౌట్లు ఉన్నాయి. మీకు ఒకవేళ ఉంటే కామెంట్ చేయండి. ఏంటి నా డౌట్ అంటే, ఆ యాంకర్ అడిగిన ప్రశ్నకి ఇతను ఏం చెప్పాడు, praveen pagadala అనే వ్యక్తి నాకు ఎవరో తెలియదు అన్నాడు. ఓకే, ఇది క్లియర్ అన్నప్పుడు అతని దగ్గరికి ఆ పెట్రోల్ బంక్కి రోజుకి వేల మంది, వందల మంది, వేల మంది వస్తుంటారు కదా, మరి స్పెసిఫిక్గా ఎలా గుర్తుపెట్టుకున్నాడు? ఒకసారి ఆలోచించండి. స్పెసిఫిక్గా ఎలా గుర్తుపెట్టుకున్నాడు? అది ఒక డౌట్. అంత మాత్రమే కాదు, అతనికి హెల్మెట్ ఉందా, మరి స్కూటర్ ఒక బైక్ ఒక ముందు డూము హెడ్ లైట్ పలిగిందా, ఎలాడుతుందా, మళ్ళీ అతను ఏమంటున్నాడు, తూలిపోతున్నాడు అని చెప్పేసి చెప్పాడు. అంటే తూలిపోతున్న సంగతి కూడా అతను పసిగట్టాడు. అంటే అసలు praveen pagadala అనే వ్యక్తి ఒక పరిచయస్తుల్లాగా ఒక పరిచయస్తుల్లాగా ఇదివరకు పరిచయం ఉన్న వ్యక్తిలాగా అన్ని ప్రతి విషయం కూడా అతను మాట్లాడే విషయాల్లో నాకు కొంచెం డౌట్ ఉంది. మరి మేజర్ డౌట్ ఏంటంటే, అతను బండి పెట్రోల్ కొట్టించుకున్నాడు, కొంచెం ముందుకు వెళ్ళేసి నాకు అమౌంట్ ఇచ్చాడు అని చెప్పాడు.
ఏం మాట్లాడలేదండి. ఎయిట్ లీటర్స్ పెట్రోల్ అన్నారు. ఎయిట్ లీటర్ పెట్రోల్స్ పెట్రోల్ కొట్టేసిన, బండి ముందర కాపి పైసలు ఇస్తా అన్నాడు. బండి ముందర పెట్టిండు, పైసలు ఇచ్చిండు, వెళ్ళిపోయిండు, అంతే అండి. బండి ముందర పెట్టిండు, పైసలు ఇచ్చిండు, వెళ్ళిపోయిండు, అంతే అండి. ఎయిట్ లీటర్స్ ఆఫ్ పెట్రోల్ అన్నారు, కొంచెం మూగుతూ ఉన్నారు, అంతే. ఎయిట్ లీటర్స్ ఆఫ్ పెట్రోల్ అన్నారు, కొంచెం మూగుతూ ఉన్నారు, అంతే.
స్టార్టింగ్ praveen pagadala వచ్చినప్పుడు
నాకు అనిపించింది హెడ్లైట్ ఊడిపోయి ఉంది, అంతే.
హెడ్ లైట్ ఊడిపోయే ఉంది. సో అంటే ఆయన కాన్వర్జేషన్ మాట్లాడేటప్పుడు కూడా ఫస్ట్ ఒక మాట మాట్లాడారు, కానీ తర్వాత
అవన్నీ ఇక మేము చూడం కదా పెట్రోల్, అవన్నీ ఇక మేము చూడం కదా పెట్రోల్ కొట్టినాము, మనీ తీసుకున్నాం, అంతేలే. పెట్రోల్ కొట్టినాము, మనీ తీసుకున్నాం, అంతేలే.
క్లియరా? ఓకే. ఆ తర్వాత మళ్ళీ ఫ్లోలో యాంకర్ అడిగిన ప్రశ్నలు ఏంటి, అతను ఫోన్ పే చేశాడా లేదంటే అమౌంట్ ఇచ్చాడా ఇచ్చాడా అని అంటే, లేదు ఫోన్ పే చేశాడని చెప్పేసి చెప్పాడు.
బాగానే గుర్తుపెట్టుకున్నారు ఇన్ని రోజుల తర్వాత అసలు ఏం జరిగింది ఏంటని చెప్పి.
లేదు, ఆ రోజు డబ్బులు వేయకుండా వెళ్ళిపోయేటోడు, అట్లా అని గుర్తుంది.
ఓకే, ముందుకు వెళ్ళిపోయారు డబ్బులు ఇవ్వకుండా. అంటే ఫోన్ పే ఏమైనా చేశారా లేకపోతే క్యాష్ ఇచ్చారా?
లేదు లేదు, ఫోన్పే చేసా.
ఫోన్ పే చేశారు. ఓకే,
లే, ఫోన్పే చేసా.
ఫోన్ పే చేశారు. ఓకే,
ఇది నోటీస్ చేయండి. సో నాకెందుకో ఆ, కొంచెం డౌట్గా ఉంది. ఒక నీతిమంతుని, ఒక మంచి వ్యక్తిని త్రాగుబోతు కింద చిత్రీకరించి ఆ, తన క్యారెక్టర్ని చాలా నీచంగా చూపిస్తున్నారు అనిపిస్తుంది. ఒకసారి.